అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 25వ రోజుకి స్వాగతం. రెండవ ప్రకరణం విశ్వపురుషుడు తర్వాతి భాగం విందాం. దివ్య పురుషుని యొక్క శుభ లక్షణాలు. అవతార పురుషునిలో కొన్ని దివ్య లక్షణాలు గోచరిస్తాయి. ఉదాహరణకు కంబుగ్రీవుడు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, నీలమేఘఛాయ మొదలైనవి. శ్రీ రమణ మహర్షిలో కూడా అటువంటి దివ్య పురుష లక్షణాలు గోచరిస్తాయి. శ్రీ రమణ భక్తుడు కుంజుస్వామి శ్రీవారి దివ్య లక్షణాలను ఇట్లా వర్ణించాడు. భగవాన్ శరీరాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన దివ్య పురుషుడు అని ఇట్టే గ్రహించగలం. అతి గంభీరమైన ప్రసన్న వదనం, నేత్రాలలో గొప్ప తలుకు, కమల రేకుల్లా అవి ఈ మూల నుండి ఆ మూలకు వ్యాపించి ఉండడం, విశాలమైన పాలభాగం, మోకాళ్ళు దాటిన చేతులు, చేతుల్ని మించి పొడవైన కాళ్ళు, సర్పం చుట్టుకున్నట్టు పొట్ట మీద 3 మడతలు, ఇక శరీర కాంతి మేలిమి బంగారు ఛాయ. అందుచేత గణపతి ముని పరిణత ఆమ్ర ఫలప్రభ అంటే పండిన మామిడి పండు కాంతి అని భగవాన్ శరీర కాంతిని వర్ణించారు. పొడవైన వేళ్ళు, కుడి అరచేతిలో పెద్ద పుట్టుమచ్చ, అరికాలిలో పెద్ద పుట్టుమచ్చ, ఇవన్నీ దివ్య పురుషుని లక్షణాలు. శ్రీవారి సమత్వం, జీవకారుణ్యం, మహిమలు శ్రీ రమణులు అవతార పురుషులు అనటానికి ప్రమాణాలు. భగవదంశ కుమారాంశజులు. శ్రీ రమణ మహర్షి అవతార పురుషుడైన ఏదో లక్ష్యానికి ఒక భగవద్ అంశకు చెంది ఉండాలి. ఎందుకంటే ప్రతి అవతారానికి ఒక లక్ష్యం ఉండి ఏదో ఒక భగవదంశకు చెంది ఉంటుంది. శ్రీరామ, శ్రీకృష్ణ అవతారాలు విష్ణు అంశకు చెందినవి. వారి లక్ష్యం సాధు రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంస్థాపనలకు పరిమితమైంది. కానీ మహర్షి విషయంలో లక్ష్యం బ్రహ్మజ్ఞాన బోధకు మాత్రమే పరిమితం. ఇప్పుడు శ్రీ రమణులు కుమారాంశజులు అనుటకు ఉపపత్తులు. కుమారాంశజులు. కుమారస్వామి తారకాసురుని వధించి దేవతలకు సేనాని అయ్యాడు. అతడు జ్ఞానగురువు. కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను ఉద్ధరించటం కోసం కుమారిల భట్టు జ్ఞాన సంబంధమూర్తిగాను, తర్వాత శ్రీ రమణ మహర్షిగాను కుమారస్వామి మానుష దేహం ధరించి అవతరించాడని కావ్యకంఠ గణపతి ముని తన దైవదత్తమైన వాక్కుతో కంఠోక్తిగా పలికారు.
1913లోనే శ్రీ కావ్యకంఠ గణపతి ముని రమణులు జ్ఞాన సంబంధర్ వారసుడని, కుమారస్వామి అవతారమని చాలా ఉదాహరణలతో నిరూపించారు. 1896లో రమణులు అరుణాచలం వస్తుండగా అరయని నల్లూరు గ్రామంలో ఉన్న అతుల్యనాథేశ్వరుని ఆలయంలో తనకు కనిపించిన జ్యోతిని గురించి గణపతి మునికి కపాలికి వర్ణించి చెప్తూ, ఇదివరకు కూడా అదే స్థానంలో కూర్చుండి ఉన్నప్పుడే జ్యోతి రూపంలో అరుణాచలం కనిపించింది అని చెప్పారు. వెంటనే గణపతి ముని జ్ఞాన సంబంధులుగా ఉన్నప్పుడన్నమాట అన్నారు. అంటూ శ్రీ రమణులు మాట మార్చారు. జ్ఞాన సంబంధులు అసలు పేరు ఆలాడ పిల్లయ్యార్ కదా, మరి జ్ఞాన సంబంధులన్న పేరు ఎలా వచ్చింది అని ఒక భక్తుడు భగవాన్ను ప్రశ్నించాడు. అదా, దేవి అనుగ్రహించిన పాలు త్రాగగానే జ్ఞానంతో సంబంధం ఏర్పడటం వల్ల ఆ పేరు కలిగింది. అంటే గురు శిష్య సంబంధం లేకుండా జ్ఞానం కలిగింది కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న వారంతా అలా పిలిచేవారు అన్నారు భగవాన్. భగవాన్ లాగానే సశరీర గురువు లేకుండా జ్ఞానం కలిగిందన్నమాట అని భక్తురాలు సూర్యనాగమ్మ అంటే, అందుకే కృష్ణయ్య వారికి నాకు ఏమేమో సామ్యాలు చెప్పాడు అన్నాడు భగవాన్. శ్రీ రమణులు జ్ఞాన సంబంధుల వారసుడని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనాలెందుకు? ఆ నిదర్శనం వల్ల శ్రీ రమణుడు కుమారస్వామి అవతారమని చెప్పవచ్చు. ఎందుకంటే జ్ఞాన సంబంధమూర్తి కుమారావతారమని శైవ సంప్రదాయం. అప్పరు మొదలగు వారు ఈ సంబంధం ఒప్పుకునే ఎన్నో పాటలు పాడారు. మీ ముందున్నది ఎవరు అన్న సంఘటనను గురించి చూద్దాం. చాలా సంవత్సరాలుగా సుబ్రహ్మణ్య స్వామి మంత్రం జపిస్తున్నాను కానీ ఆయన ప్రత్యక్షం కాలేదని ఓ భక్తుడు భగవాన్ దగ్గర మొరపెట్టుకున్నాడు. అట్లాగా అన్నారు భగవాన్. పక్కనే ఉన్న మరో భక్తుడు మురుగనార్ సంతోషంతో, మీ మంత్రం ఫలించింది, మీ ఎదుట ఉన్నవారు ఎవరనుకుంటున్నారు అన్నాడు. ఒక్కసారిగా ఆ భక్తుడు తుళ్ళిపడ్డాడు. కళ్ళు పెద్దవి చేసుకుని చూసుకుంటూ శ్రీ రమణుల వంక తదేకంగా చూశాడు. ఆ భక్తుడి నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు రాలిపోతున్నాయి. అవును, నా మంత్రం ఫలించింది, నా ఇష్టదైవం ప్రత్యక్షమైంది అంటూ పొంగిపోయాడు. తర్వాత ఆ భక్తుడు మురుగనార్తో, శ్రీ రమణ భగవాన్ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి శ్రీ వల్లీ దేవసేన సమేతుడై దర్శనమిచ్చారు, శ్రీ రమణులే సుబ్రహ్మణ్యుడు అని తన దివ్య అనుభవాన్ని చెప్పాడు. మాట్లాడే నడిచే దేవుడు అన్న సంఘటన గురించి చూద్దాం.
తిరుచెందూర్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాలయంలో త్రివేణిగిరి స్వామి అనే సాధువు ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున ఆయన ధ్యానంలో ఉండగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహమూర్తి నుండి, నేను ఇక్కడ మాట్లాడని దేవుడిగా ఉన్నాను, తిరువన్నామలైలో మాట్లాడే నడిచే దేవుడిగా ఉన్నాను, అక్కడికి వెళ్ళు అన్న మాటలు ఆయనకు వినిపించాయి. వెంటనే ఆ స్వామి అరుణాచలం వెళ్ళి శ్రీ రమణులను దర్శించి ఆయనే సుబ్రహ్మణ్యుని అవతారమని గుర్తించి వారి భక్తుడయ్యాడు. అంగే స్వామి ఇంగే వందిరికార్ అన్న సంఘటన గురించి చూద్దాం. 1941 డిసెంబర్లో ఆశ్రమానికి మద్రాసు నుండి అలమేలమ్మాళ్ అనే ఆవిడ వచ్చింది. ఆమె స్నేహితుడొకరు ఆమెకు ఉత్తరం రాశాడు. అందులో తాను తిరుత్తనికి మొక్కు తీర్చడం కోసం వెళుతున్నానని, అక్కడి కుమారునికి క్షీరాభిషేకం చేయించాలని రాశాడు. ఆమె ఆ ఉత్తరాన్ని మహర్షి చేతిలో పెట్టింది. వారు అది చూసి, క్షీరాభిషేకానికి అక్కడికి వెళుతున్నాడా, ఇక్కడికి రాడా అని అడిగారు. అది ఆమెకు అర్థం కాక జవాబు చెప్పలేక ఊరుకుంది. మళ్ళీ ఇంకోసారి కూడా అలాగా అని స్వామి సరి సరి మంచిది అని ఆ ఉత్తరాన్ని తిరిగి ఆమెకిచ్చివేశారు. ఆమె తిరిగిపోతూ ఉండగా స్వామి అంగే స్వామి ఇంగే వందిరికార్ అన్నారు. అంటే అక్కడి స్వామి ఇక్కడే ఉన్నారు అని. భగవాన్ తనకు తానుగా తిరుత్తనిలోని కుమారస్వామి ఇక్కడ ఉన్నారు అని చెప్పారు. శ్రీ రమణులు కుమారాంశజులు అనటానికి ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలి? ఆశ్రమంలో నెమళ్ల గురించి. శ్రీ రమణులు కుమారాంశజులు అనటానికి మరో నిదర్శనం ఆశ్రమంలోని నెమళ్ళు. ఎలాగంటే, కుమారస్వామి వాహనం నెమలి కదా. రమణాశ్రమంలో దాదాపు 10కి పైగా నెమళ్ళుండేవి. నేటికి ఆశ్రమానికి వచ్చే వందలాది భక్తులను వందలాది నెమళ్ళు ఆకర్షిస్తూ ఉంటాయి. అరుణాచలం. అరుణాచలం అంటే రమణులకు తండ్రి అనే భావన. ఆత్మసాక్షాత్కారం అయిన తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోయే సమయంలో అన్నకు రాసిన ఉత్తరంలో, నేను నా తండ్రిని వెదుకుచూ నా తండ్రి ఆజ్ఞానుసారం అని రాశాడు. తనను అర్పణ చేసుకునే సమయంలో కూడా తండ్రి నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అని అంటాడు. పూర్వ సంబంధం లేనట్టయితే ఆ తండ్రి భావన ఎలా కలుగుతుంది?
రమణుని ఇంటికి తిరిగి తీసుకువెళ్ళటానికి ప్రయత్నించి విఫలురాలైన తల్లి అలగమ్మ కూడా అరుణాచలేశ్వరునితో, స్వామి అరుణాచలేశ్వర, ఇక వెంకటరామన్ నా బిడ్డ కాదు, నీ బిడ్డ, నీ బిడ్డను నీకు అప్పగిస్తున్నాను అంటుంది. రమణుడు శివకుమారుడు కాబట్టే శివక్షేత్రాలైన తిరుచులి, మధుర, అరుణాచలాలను తన లీలాక్షేత్రాలుగా చేసుకున్నాడు. అగ్నికుమారుడు కాబట్టే జ్యోతిరూపమైన అరుణాద్రియందు నివసిస్తూ ఉన్నాడు. శ్రీ రమణుల వాక్కు కూడా దీన్నే బలపరుస్తోంది. 1912వ సంవత్సరం వినాయక చవితి నాడు ఒక కుమ్మరి ముందుగా చేసిన వినాయకుని ప్రతిమను స్వామి విరూపాక్ష గుహలో ఉండగా తెచ్చి సమర్పించాడు. దానిని విరూపాక్ష గుహ బయట గోడలో ఉన్న ఒక గూటిలో ఉంచారు స్వామి. భక్తుడు ఈశ్వర స్వామి వినాయకునిపై తాను ఒక పద్యం చెప్పి అందరినీ చెప్పమన్నారు. భక్తుల కోరికపై స్వామి కూడా ఒక పద్యాన్ని తమిళంలో చెప్పారు. దాని భావం ఏమిటంటే, భక్తుల కోరికపై స్వామి కూడా ఒక పద్యాన్ని తమిళంలో చెప్పారు. దాని భావం ఏమనగా, నిన్ను బిడ్డగా కన్నవానిని అంటే శివుణ్ణి బిచ్చగాన్ని చేసి ఎక్కడెక్కడో తిరిగి పెద్ద పొట్టను పెంచుకున్నావు. నేను అతని బిడ్డనే, ఓ గుటిలోని వినాయక. ఇందులో స్వామి నేనును బిడ్డనే, వెనుక వచ్చిన వానిని తమ్మునిగా పొందియు అని తమను గురించి తామే తెలుపుకున్నారు. కనుక వారు కుమారాంశజులు అనుటకు సందేహం ఏమిటి? వినాయకుని తమ్ముడు కుమారస్వామియే కదా. శ్రీ రమణాయ నమః అన్న సంఘటనను గురించి చూద్దాం. శ్రీ కావ్యకంఠ గణపతిముని కుమార్తె శ్రీమతి వజ్రేశ్వరి ఈ విధంగా చెప్పారు. ఒకరోజు సాయంత్రం భగవాన్ సన్నిధిలో మేమంతా కూర్చుని రమణనామ మహిమను గూర్చి చెప్పుకుంటున్నాం. భగవాన్ అంతా వింటూ చలనం లేకుండా కూర్చున్నారు. సుప్రసిద్ధ రమణ భక్తులు మురుగనార్కు శ్రీ రమణాయ నమః అన్నది శివ సహస్రనామావళిలో ఈశ్వరావతారంగా చెప్పటం ఎక్కువ ఇష్టం. ఇలా జరుగుతుండగా సాక్షిగా ఉన్న భగవాన్ ఉన్నట్టుండి జోక్యం చేసుకుని చిరునవ్వు చిందుతున్న మోముతో శ్రీ రమణాయ నమః అనే నామం సుబ్రహ్మణ్యస్వామి నామావళిలో కూడా ఉంది సుమా అన్నారు. ఆ క్షణంలో భగవాన్ మాట్లాడిన ఆ తీరు, వారి రూపం తాను సుబ్రహ్మణ్యస్వామి అవతారం అని చెప్పినట్లనిపించింది మాకు. అదేవిధంగా మా తండ్రి గారు భగవాన్ సుబ్రహ్మణ్యస్వామి అవతారం అని చెప్పడానికి ఎన్నెన్నో ప్రమాణాలు వేదాల్లోంచి, నాడీశాస్త్రంలోంచి, పురాణాల్లోంచి, స్వీయ అనుభవం నుంచి ఉదహరించేవారు.
ఇలా శ్రీ రమణులు కుమారాంశజులు అని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. పైన పేర్కొన్న కొద్ది వివరాలను చిత్తశుద్ధితో చదివి పరిశీలించిన ముముక్షువులు శ్రీ రమణులు అవతార పురుషుడు, కుమారాంశజుడు, శ్రీకృష్ణ స్వరూపుడు, సాక్షాత్తు బ్రహ్మము, విశ్వపురుషుడు అని విశ్వసింతురుగాక. మాస్టర్స్, దీంతో రెండవ ప్రకరణం పూర్తయింది. రేపు మూడవ ప్రకరణం దివ్యవాణిలో శ్రీ రమణులు చెప్పిన ఆధ్యాత్మిక సత్యాల్ని విందాం.